నా పేరు రేష్మ, నేను కల్వకుర్తిలో నివాసం ఉంటున్నాను. అయితే రీసెంట్గా మా పెద్దన్న వచ్చేసి నా పైన కంప్లైంట్ చేసిండు. మున్సిపల్లో అండ్ పోలీస్ స్టేషన్లో రెండిట్లో కూడా ఆయన కంప్లైంట్ చేసిండు. ఈ ఇంట్లో నేను కబ్జా చేసి కూర్చున్నా, మా నాయన మా బ్రదర్ ఆస్తి పైన కూడా నేను కబ్జా చేసిన అని ఆయన ఒక కంప్లైంట్ ఇచ్చిన్నాడు. యాక్చువల్గా ఈ ఇల్లు వచ్చేసి మా మమ్మీ కొన్నది 92లో మా ఫాదర్ చనిపోయినాక. ఇది మా ఫాదర్ ఆస్తి కాదు, ఆమె కొన్నది. ఆమె తర్వాత మా మమ్మీ మాకు ఒక యంగర్ సిస్టర్ ఉండే, ఆమెకు మ్యారేజ్ కాకున్నది. సో ఆమె పేరు మీద చేసింది. తర్వాత ఆమెకు చేసినాక మళ్ళీ నాకు వచ్చేసి మా చెల్లెళ్ళు ఈ ఇల్లు నా పేరు మీద చేసింది. ఫస్ట్ మా మమ్మీ తీసుకున్నది, మమ్మీ తర్వాత మా అన్మ్యారీడ్ చెల్లెలు ఉన్న ఆమెకు చేసింది. తర్వాత మా చెల్లెలు వచ్చేసి 2012లో నా పేరు మీద చేసింది ఆమె. అయితే ఈ ఆస్తిలో నేను కబ్జా చేసిన అది ఇది అని ఆయన మెన్షన్ చేసిండు పోలీస్ స్టేషన్లో, ఇక్కడ మున్సిపల్లో కూడా. అయితే మెయిన్గా ఆయననే ఒక రాతపూర్వకంగా మా మమ్మీకి ఒక పేపర్ రాసి ఇచ్చినున్నాడు, డబ్బులు తీసుకొని. నాకు మా తండ్రి ఆస్తిలో కానీ ఎక్కడ నాకు హక్కు ఉండదని ఆయన రాసి ఇచ్చినున్నాడు. అయినా కానీ మా తండ్రి ఆస్తిలో హక్కు ఇచ్చినాము ఆయనకు. ఇంకోటిది, ఈ కల్వకుర్తిలో కాకుండా జడ్చర్లలో కూడా మాకు ఒక ప్లాట్ ఉండే. ఆ ప్లాట్లు కూడా మాకు ఎవ్వరికీ తెలియకుండా, మా అన్నలకు కానీ వేరే వేరే అన్నకు కానీ మాకు ఎవ్వరికి తెలియకుండా అమ్ముకున్నాడు ఆ ఆస్తి కూడా. అయితే మేము పోయి అక్కడ స్టే పెట్టాము, కొన్నోళ్ళ దగ్గర మేము స్టే పెట్టేశాము అక్కడ. ఇంకా ఏంది అంటే ఆయన ఈ బ్రదర్ వచ్చేసి నాతో పాటు, నా మ్యారేజ్ 2001లో అయింది. 2001 అంటే అప్పటి నుంచి మా 2001లో ఫిబ్రవరిలో నా మ్యారేజ్ అయితే 2001 24th మేలో మా మమ్మీ చనిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ బ్రదర్ని నేనే చూస్తున్నాను, నేనే సాకుతున్నాను ఆయనకు. సో ఆయన ఆస్తికి కానీ ఇక్కడ నేను కబ్జా చేయలే. ఆయన ఆస్తి కొన్నా కానీ ఆ డబ్బులకు ఫిక్స్ కాకుండా మళ్ళీ ఈ యొక్క రిజిస్ట్రేషన్ నేను ఈ ప్లాట్ కూడా ఆయన పైన రిజిస్టర్ చేశాను. అయితే నన్ను ఇలా హింసిస్తున్నారు, నాకు మానసికంగా నన్ను హింసిస్తున్నారు మా అన్న వాళ్ళు. సో నాకు ఫ్యూచర్లో పొలిటికల్ ఒక కెరియర్ ఉంది కాబట్టి నాకు పొలిటికల్ కెరియర్ని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ వరకు వీళ్ళు ఆగకపోతే నేను వీళ్ళపైన రేపటి నాడు యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది నాకు. సో నేను ఎక్కడ కూడా అన్యాయం చేయలే. నేను నాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు నేను డాక్యుమెంట్స్ చూపించాను. వాళ్ళు సరే అమ్మా నువ్వు కరెక్ట్గా లీగల్గా ఉన్నావు కాబట్టి నువ్వు ఎలాంటి ఇబ్బంది లేదు, ఇది సివిల్ మ్యాటర్, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోమని చెప్పి పంపించేశారు వాళ్ళు. సో నాకు వీళ్ళు ఇలా హరాస్మెంట్ చేస్తున్నారు కాబట్టి రేపటి నాడు నేనే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. నాకు నా ఇమేజ్ ఎక్కడైనా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే, ఎందుకంటే మా అన్నయ్య డబ్బులకు అమ్ముడు పోతాడు. ఎక్కడైనా పొలిటికల్ గా కూడా ఆయనకి ఎవరైనా డబ్బులు ఇచ్చి నన్ను ఇలా చేయమని బ్లేమ్ చేయాలని చేస్తున్నారేమో నాకు తెలియదు అది. సో అలా ప్రయత్నం చేస్తున్న వాళ్లకు పైన నేను కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.